హాయ్ అండి, ఈరోజు మనం కదంబం పూలతో మాల ఎలా కట్టుకోవాలో చూద్దామండి. అమ్మవారికి ఎంతో ఎంతో ఇష్టమైనవి, ప్రీతికరమైనవి కదండి. అది కదంబం పూలతో మాల కట్టడం అనేది కుదరదు కదండి, గుచ్చటం కానీ కట్టడం కానీ కుదరదండి. అందుకని నేను ఎలా కట్టానో ఒకసారి చూడండి. కుర్చీకి మూడు సమానమైన దారాలు తీసుకుని అడుగున ముడి వేసి ఒక ఉట్టెల్లేనండి, ఉట్టెల్లే పువ్వుకి మూడు వైపులా దారం ఉంచేసి ఇంకొక దారాన్ని అట్లా ఒక ముందల ఒక కదంబం పువ్వు పెట్టి అలా ముడి వేసి రెండో కదంబం పువ్వు పెట్టేసేసి తర్వాత ఆ దారాన్ని బారుగా తీసుకున్నాం కదండి ముడి వేస్తానికి, ఆ దారంతో ముడి వేసేసానండి. అలా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి దండ, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి రేపు శుక్రవారానికి అమ్మవారికి దండ ఇలా చేసుకోవచ్చండి. ఇలా దండ గుచ్చి వేయటం వల్ల దండ కట్టి చాలా చాలా మంచిదండి. కదంబం పూలతో పూజే కదండి చేస్తాం, ఇలా దండ కూడా చేసుకోవచ్చండి. చూడండి లాస్ట్ వరకు మాల అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.